ముఖ్యమంత్రి ఎవరు నీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు పిలిపినేరకు వైసీపీ పార్టీలోకి తేర చేరడానికి నిర్ణయం తీసుకున్నారండి పద్నాలుగో తేదీ ఉదయం స్టార్ట్ అవుతారండి ఈవినింగ్ ఫోర్ టు సిక్స్ మధ్యన పార్టీలో జాయిన్ అవ్వడానికి వెళ్తున్నారండి ఆ విషయం మీ ద్వారా నన్ను అభిమానించే వాళ్ళందరికీ తెలియపరచ కోరుకుంటున్నానండి తొమ్మిది మంచి మంచి పైనింగ్ స్టార్ట్ అవుతానండి ఈవినింగ్ ఫోర్ టు సిక్స్ మధ్యని వర్క్ సంవత్సరం పర్కి వచ్చేస్తానండి ప్లేసు వెన్యూ చెప్పలేదండి వెళ్తున్నామండి అయ్యా సార్ భారీగా వెళ్తున్నారని ఉన్నాయి ఎవరికెలా పిలిపించారా నైన్ వైకల్ పిలిపిలేదు సార్ అయ్యా నేను తీసుకున్నానండి మీరు వారి పేరు బిజల్ రెడ్డి గారి ద్వారాను కాకినాడ ఎమ్మెల్యే చంద్రసాఖర్ గారి ద్వారాను గత గారి ద్వారా మన కనబాబు గారి ద్వారా వచ్చిందండి నేను కూడా వారికి మద్దతుగా ఉండాలని నిర్ణయించుకోవాలండి ఇంకా మంచి మంచి పథకాలు సంచిన పథకాలు ఇంకా పేదవారికి అనిపించేదాకా నా వంతు నేను పూర్తి కోసం ఆలోచనతో ఉండి సార్ సార్ ఇప్పుడు కాకినాడ పార్లమెంట్కి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తారంటున్నారు కదా ఆయన మీద అయినా మీరు పోటీ చేయగలను నేను ఎటువంటి క్రెడిడేషన్ పెట్టలేదు సార్ ఎమ్మెల్యే సీట్ కానీ ఎంపీ సీట్ కానీ అనుకున్నాను సర్వీస్ చేయడం కోసం వస్తాని చెప్పానండి భగవంతుడు దయ వల్ల వారి మంది అధికారం రావాలి వచ్చిన తర్వాత వారు ఏదైనా ఇస్తే తీసుకోవడానికి సుముఖంగా ఉన్నాను తప్ప ఇప్పుడు మాత్రం ఎటువంటి సీటు నాకు కానీ నా కుమారుడు కానీ అడిగే ఉద్దేశం పెట్టుకునేది అండి అన్కండిషనల్గా ఏదైనా చేయడానికి మేము నిర్ణయించుకున్నాను సార్ అన్కండిషన్గా చాలామంది అభిమానులు మీ అభిమానులు మీరు ప్రత్యక్ష రాజకీయాల్లో ఇది కూడా ప్రత్యక్ష రాజకీయం చేస్తారు రాజకీయాల్లో ఉన్నా ఉంటాను వారి తరఫున ముఖ్యమంత్రి తరఫున ప్రచారం చేస్తాను సార్ రాజకీయంలో ఉంటే సార్ ముఖ్యమంత్రి ఆదేశిస్తే పోటీ చేస్తారు సార్ ఎక్కడి నుంచి నేను చెప్పాను సార్ వారికి నేను సేవ చేస్తానండి సార్ మీరు అధికార ప్రావం నా వంతు నేను కృషి చేస్తాను ఎటువంటి పదవి కాంచ నాకు కానీ నా కుటుంబం లేదు తర్వాత అధికారం వచ్చినంత మీకు వరంటీ తిరిగేది అధికారం వచ్చినా కూడా నేను అడగనండి నీ అంతా వరంటీ ఇవ్వండి అని కండిషన్ పెట్టలేదు ఓకే పూర్వకే లెటర్ ఎంచుకోనండి So why is it that you want <laughs> <laughs> <laughs>